తనని వశపరుచుకోవాలనుకునే ముందు తన శక్తిని తక్కువ అంచనా వేసి తప్పు చేశానా? తనపై నా సమ్మోహక శక్తి ఏమాత్రం ప్రభావం చూపించడం లేదు.
మాతా, మాతా, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. దయచేసి నన్ను క్షమించండి. ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని నేను తమరి ముందుకు వచ్చే సాహసం చేశాను మాత. మాత, నన్ను క్షమించండి. ఆనాడే నాకు తగిన దండన విధించారు మాత. దాని కారణంగా నేటికి నా కాలు నడవడానికి వీలు లేకుండా పోయింది. తమరు మా అందరికీ తల్లి. తల్లి మనసంటే ఎంతో కరుణకు ఆలవాలమంటారు. తన సంతానం చేసిన తప్పులను అర్థం చేసుకుని క్షమిస్తారు. నేడు తమ పుత్రుడి నామకరణ మహోత్సవం సందర్భంగా నాకు క్షమాభిక్ష పెట్టలేరా మాత?
ఇంతటి శుభ సందర్భంలో నేను ఎవ్వరినీ నిరాశపరచకూడదు. శుభమస్తు శనిదేవా, తమరి ఆగమనం అలాగే అవసరం రెండూ నెరవేరాయి. తమరిని నేను క్షమిస్తున్నాను.
నా కాలికి పూర్తి స్వస్థత చేకూరింది. నా కాలికి ఇప్పుడు ఏ బాధ లేదు. నన్ను క్షమించినందుకు గాను తమకు శతకోటి వందనాలు మాత. తమరిని నేనెంతగానో బాధ పెట్టాను. కానీ నేనొక్క మాట అడగ్గానే తమరు నాకు క్షమాభిక్ష ప్రసాదించారు. నా కష్టాలన్నింటినీ కడతీర్చారు. తల్లి మనసు ఔదార్యానికి ఇది గొప్ప ఉదాహరణ మాత.
పార్వతీదేవి, తమరికి శతకోటి ధన్యవాదాలు. ఈ శుభ సందర్భంలో బహుమతులు మేమివ్వాలి, కానీ ఆది దంపతులకు మేమేమివ్వగలం? మా స్వామికి క్షమాభిక్షనే కానుక మీ నుండి లభించింది మాకు. ఇది నాకు, మా స్వామికి తమరిచ్చిన గొప్ప వరం. నేను ఈ బాలుడికి ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం ఒకటే మాత. అన్ని అరిష్టాలు తనకెప్పుడూ దూరంగానే ఉంటాయి. ఎంతటి ఆపదైనా తన దగ్గరకు వచ్చేలోపే నాశనమవుతుంది. గజాననుడికి నా శుభాశీస్సులు.
కాని ఎక్కడున్నాడు మా పుత్రుడు? అతిథి సత్కారాల్లో మునిగిపోయి చాలాసేపటి నుండి తనని నేను పట్టించుకోనేలేదు.
పార్వతీదేవి, ఇంకొకరు ఉన్నారు మీరంటే భయపడుతున్నవారు.
ఎవరు? అంతగా భయపడుతున్న వారెవరో సోదరా?
అటు చూడండి.
బాలకా, నా మాట విను, చెప్పినట్లు చేయి. ఇప్పుడు నీ శరీరం, నీ మనసు రెండూ కూడా నా నియంత్రణలోనే ఉన్నాయి. బాలకా, నాతో బయలుదేరు, నా వెనుక రా బాలకా. అది అది అలాగే రావాలి. రా బాలకా, ముందుకు రా, అలాగే ముందుకురా, వెళదాం పద. ఇదేమిటి? ఏదో శక్తి నా కాళ్ళు కదలకుండా చేస్తుందేమిటి? కాళ్ళు కొంచెం కూడా కదల్చలేకపోతున్నాను. మరింత శక్తిని ఉపయోగించి చూస్తాను.
నన్ను చూసి భయపడుతున్న వారు ఎవరు సోదరా శ్రీహరి? వారేనా సోదరా? అక్కడున్నది నారద మహర్షిగా. అక్కడెందుకు దాక్కున్నారు? ఇక్కడికెందుకు రావడం లేదు? ఆయన ఎందుకు భయపడుతున్నారు నాకు?
ఈ ప్రశ్న ఏదో వారిని అడిగి చూడండి. దేవర్షి నారద, నిర్భయంగా రండి. మా సోదరి పార్వతి మిమ్మల్ని ఏదో అడగాలనుకుంటున్నారు.
నారాయణ, నన్ను ఇలా ఇరికించారంటే ప్రభు? విషయం తెలిసిందాకా ఉండి పార్వతీమాత ఆగ్రహిస్తే నేనేం చేయాలి?
నారద మహర్షి నా పట్ల ఏ తప్పు చెయ్యలేదు. మరి నా ముందుకు రావడానికి ఎందుకు భయపడుతున్నారు?
దేవర్షి నారద, తమరి మనసులోని సంకోచమేంటన్నది నిస్సంకోచంగా పార్వతీదేవికి తెలియజేయండి.
మీరు ఎందుకు? నారాయణ నారాయణ.
దేవర్షి నారద, భయాన్ని పరిత్యజించండి. తమరి మనసులోని మాటను పార్వతీదేవికి తెలియపరచండి.
అది మాత, నేను తమరి నుండి తప్పించుకొని తిరుగుతున్నాను. ఎందుకంటే తమరి ముందుకొచ్చేంత ధైర్యం నాకు లేకపోయింది మాత. ఎందుకంటే ఎందుకంటే అది
ఎందుకో చెప్పండి దేవర్షి, తమరు నా ముందుకు రావడానికి ఎందుకు ఇంతగా భయపడుతున్నారు?
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. కళ్ళారా చూడమని ఎవరిచ్చారు సందేశం? రెప్పపాటులో చూస్తే చాలనేది నారదుడి ఉద్దేశం. క్షణార్ధ దర్శనంతో తప్పించండి తమరి దృష్టి. ఏ సుడిగుండంలో పడుతుంది దృష్టి. నేనే శనిదేవునికి నా మాటల మాయతో కలిగించాను కోరిక. మాత స్వయంగా తమ పుత్రుణ్ణి చూడ్డానికి వేయించాను మునక.
నా కాళ్ళు కదల్చలేకపోతున్నాను నేను. ఏం చేయాలి ఇప్పుడు? ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, త్వరగా చెయ్యి, త్వరగా చెయ్యి. ఈ సర్వమైతే నాదే, కాని నేనేమీ మాట్లాడలేదే. నా గొంతులో నా మాటలు నా మెదడులో ప్రతిధ్వనించేలా చేస్తున్నదెవరు? ఎవరు సృష్టిస్తున్నారు ఈ మాయాజాలం? ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, త్వరగా చెయ్యి, చెయ్యి, త్వరగా చెయ్యి. ఏదో అదృశ్య శక్తి పట్టుకుంది నన్ను. దాన్ని నా సర్వశక్తులన్నీ వినియోగించినా ఛేదించలేకపోతున్నాను. కాళ్లను బంధించి నా మాటల్నే చెవుల్లో ప్రతిధ్వనింపజేస్తోంది. ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, ఓ ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. ఓరి గజముఖ బాలక, నాతోనే ఆటలాడేంత మునగాడివా? ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి.
నేనా? నేనేం చేస్తున్నాను? నాకేం తెలుసు, మీరెక్కడికో వెళ్తున్నారనుకున్నాను.
ఏదో ఒకటి చెయ్యి. ఈ కోలాహలం, ఈ అరుపులు నీకు వినిపించడం లేదా బాలక? వెంటనే వీటిని ఆపేయి.
ఆపమని చెప్పాలా? కానీ వీరంతా మా అతిథులు కదా. అతిథులంటే దేవతలతో సమానం కదా. ఇక్కడ దేవతలే అతిథులైనప్పుడు వారిని మరింత ఆదరంగా చూడకపోతే ఎలా? వారిని మాట్లాడకుండా, నవ్వుకోకుండా ఎలా అడ్డుకోగలను? నాలాంటి బాలుడి మాటలని వారెక్కడ పట్టించుకుంటారు?
ఏదో ఒకటి చెయ్యి, త్వరగా చెయ్యి.
నాకు తెలుసు మాత, నేను చాలా పెద్ద తప్పు చేశానని. అయినా తమరికి నా విన్నపం ఒకటి ఉంది మాత. దయచేసి నన్ను శిక్షించకండి. పెద్ద మనసుతో నన్ను క్షమించండి.
తమరు దేన్నైతే తప్పు అంటున్నారో అది ఒక శూలమై గుచ్చుకుంది నా హృదయంలో. ఎంత పెద్ద గాయమో దాన్ని నా మనసు అస్సలు మర్చిపోలేదు. తండ్రి కొడుకుల మధ్య ఘోరమైన యుద్ధం జరిగేలా చేసిందా చిన్న తప్పు.
నాకు తెలుసు మాత, నా వల్ల ఎంత దారుణం జరిగిందో. అందుకే క్షమాపణలు కోరుతున్నాను. నేను చేసిన దానికి మూల కారణం అది కేవలం కేవలం జగత్ కళ్యాణం మాత్రమే.
జగత్ కళ్యాణంలోనే మన మేలు ఇమిడి ఉంటుంది. సమాధానం చెప్పండి నాకు. తమరు నాకు కలిగించిన ఆవేదనకి చెప్పండి నాకు. బాధ్యత ఎవరు వహిస్తారు?
నేను నేనే. కానీ మాత,
ఇప్పుడంతా శుభకరమే కదా. అయినా ఈ శుభతరుణంలో ఎవ్వరినీ దండించలేను నారదా. తమరు నిర్భయంగా ఉండండి.
నారాయణ నారాయణ.
కాని ప్రతిక్రియకి ఏదో ఒక ప్రతిక్రియ ఉంటుంది. అంటే దేవర్షి, మనిషి చేసిన కర్మల్ని గాని తన తప్పుల్ని గాని కాలం ఎంతమాత్రం మరువదు. కనుక కర్మ ఫలాల్ని ప్రతి ఒక్కరూ అనుభవించక తప్పదు దేవర్షి. తమరి ఈ తప్పు ఫలితంగా ఏదో ఒక సమయంలో తమరు కూడా తమ తండ్రి బ్రహ్మదేవుణ్ణి విరోధించక తప్పదు.
తమరి తండ్రికి ఎదురు తిరగడం తమరికేమాత్రం మంచిది కాదు దేవర్షి. నేను తమరిని దండించకపోవచ్చు, కాని కాలం న్యాయాన్ని పాటిస్తుంది. అదే ఆ కాలానికి న్యాయమైనది.
ఓ మాత, దయచేసి నాకు తెలియజేయండి, అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది? తమరు ఈ విషయం గురించి నాకు సూచించారంటే నేను జాగ్రత్తగా ఉంటాను మాత.
కాలన్యాయం కాలానికే తెలుసు. ఈ విషయం మీకు తెలుసు కదా. జరిగేది మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. కానీ అది తగిన సమయం ఆసన్నమైనప్పుడే జరుగుతుంది.
ఈ అతిధ్వనులు నా చెవులకు కర్ణ కఠోరంగా ఉన్నాయి. కర్ణపుటాలు దద్దరిల్లిపోతున్నాయి బాలక. ఇదంతా ఈ బాలుడు చేస్తున్న పనే. తను ఎన్నో దివ్యశక్తులు కలిగినవాడు. నేను కేవలం నా శక్తులతో పోల్చుకుని తనని తక్కువ అంచనా వేశాను. బాలుడనే భావంతో చులకనగా చూశాను. అందుకు ఫలితం అనుభవిస్తున్నాను. తనతో జాగ్రత్తగా ఉండడం మంచిది సింధూరా. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ బాలుడితో. దయచేసి నన్ను వదిలిపెట్టు.
అరే, తమరిలా ఎందుకంటున్నారు? చూడండి, నేను మీతో ఆటలాడడం లేదు. అయినా మీరు నా ముందు ఎందుకు పడిపోయారు? నేను మిమ్మల్ని ఏదో చేశారనుకుంటారు, కానీ నేనేం చేయలేదు. మీరు కింద పడి మీరే అరుస్తూ నింద నా మీద మోపుతున్నారు.
నా మెదడంతా ప్రతిధ్వనులే. ఆ ధ్వనులు నా మెదడుని బద్దలు కొట్టేలా ఉన్నాయి బాలక. అవి నన్ను అంతం చేయగలవు. దయచేసి ఆపేయ్.
ఓహో, తమరి మెదడులో ఏదో ఉంది, దానివల్లే తమరింతగా తల్లడిల్లుతున్నారు. ఏం బాధపడకండి, నేను తీసేస్తాను దాన్ని. తొండమయ్యా, రండి, వీరి బాధను దూరం చేద్దాం.
ఏం జరుగుతోంది నాకు? ఎందుకు ఇలా మరిగిపోతున్నాను? ఏమవుతోంది నాలో? ఏమవుతోంది?
అరే తొండమయ్యా, ఈ ఈగెక్కడి నుంచి వచ్చింది?